కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ గురుకుల సిబ్బందిని రెగ్యులర్ చేయండి. ముఖ్యంగా చూసుకుంటే కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్లో రాష్ట్రంలోని బీసీ గురుకులాలు, సోషల్ వెల్ఫేరు, ట్రైబల్ వెల్ఫేరు గురుకులాలు సమస్యలకు నిలయంగా మారాయని బీజేపీ తీవ్ర ఆరోపణలు చేసింది. ఆయా గురుకులాల్లో పనిచేస్తున్న టీచర్లు, అధ్యాపకులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటిని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య హైదరాబాద్లో గురుకుల టీచర్స్తో మాట్లాడారు. రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను పర్మనెంట్ చేసేలా ప్రభుత్వంతో పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. ప్రధానంగా గురుకుల స్కూల్ టైమింగ్స్ మార్పుతో పాటు టీచర్లకు బోధనేతర పనులు లేకుండా అన్ని చోట్ల కేర్ టేకర్లను నియమించే విధంగా ఉత్తర్వులు ఇస్తామని ఇప్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారనమాట. గిరిజన సంక్షేమ గురుకులాలతో పాటు అన్ని సంక్షేమ హాస్టల్ ఆధ్వర్యంలో కూడా గురుకులాల్లో పాత టైం టేబుల్ని అమలు చేయాలని, విద్యార్థుల ఛార్జీ మెస్లు మెస్ ఛార్జీలు అయితే పెంచాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారన్నమాట. జీరో వన్ జీరో పద్దు కింద సొసైటీ టీచర్లకు జీతాలు చెల్లించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కామన్ సర్వీస్ రూల్స్ని అమలు చేయాలని చెప్పేసి వీరికైతే ఇక దీనికోసం పోరాడతామని చెప్పారు. సో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం వీరందరూ కూడా చేసే విధంగా చేస్తామని చెప్పేసి వీరైతే ఉద్యోగులకైతే హామీ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.